వసంత గారు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీ అర్జున్ గారు, కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఒక దార్శనికుడైనటువంటి, ఇక్కడ నీళ్లతో పాటు తెలంగాణ రాష్ట్ర సాధన జరిగి తీరాలి, తెలంగాణ సమాజం ఎదుర్కొంటున్నటువంటి అన్ని సమస్యలకు ఏకైక పరిష్కారం తెలంగాణ రాష్ట్ర సాధనే అనేటువంటి దృఢచిత్తంతో తెలంగాణ అనలేనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి కాలంలో రెండు రాజకీయ పార్టీలు, బలమైనటువంటి పార్టీలు కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీ, ఇద్దరు బలమైన రాజకీయ నాయకులు చంద్రబాబు నాయుడు, రాజశేఖర్ రెడ్డి, రెండు బలమైన సామాజిక వర్గాలు రెడ్లు, కమ్మలు, అన్నీ అనుకూలమైనటువంటి పరిస్థితులు వారికి ఉన్నటువంటి కాలంలో ప్రతికూలత, తెలంగాణ అనేటువంటి పదం ఉచ్చరించడానికి వీల్లేనటువంటి పరిస్థితుల్లో అప్పటి వరకు సమైక్య ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు జరుగుతున్నటువంటి ద్రోహాన్ని అనుక్షణం గమనిస్తూ వచ్చినటువంటి కేసీఆర్ గారు, ఆనాడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కరెంటు ఛార్జీలు పెంచాలనేటువంటి నిర్ణయం తీసుకున్నప్పుడు ఇక తెలంగాణ గడ్డ మీద తెలంగాణ ప్రజల హననం సాగుతూ ఉంది కాబట్టి, సాగబోతుంది కాబట్టి వీటన్నిటికీ పరిష్కారం తెలంగాణ రాష్ట్రమే అనేటువంటి ఆలోచనతో ఆ ప్రయత్నం చేసినప్పుడు ఆ ప్రయత్నంలో మొదటి నుండి ఈ రోజు వరకు కలిసి పనిచేస్తున్నటువంటి మిత్రుల్లో ఒకరైనటువంటి ప్రకాష్ గారు ఈనాడు మనకు నీళ్లకు సంబంధించినటువంటి, కాళేశ్వరంకి సంబంధించినటువంటి అనేక విషయాల్ని మనకు మనవి చేయడం జరిగింది. మనం చూసినాం, సమైక్య ఆంధ్రప్రదేశ్ కొనసాగిన నాళ్ళు అనేక రకాలైనటువంటి దోపిడీ, మన నీళ్ల దోపిడీ, మన నిధుల దోపిడీ, మన నియామకాల దోపిడీ, మన భూముల దోపిడీ, అన్ని రకాలైనటువంటి దోపిడీ సాగుతున్నటువంటి క్రమంలో నీళ్లే అన్ని సమస్యలకు పరిష్కారం. ఆనాడు ఉన్నటువంటి మన సమైక్య ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి వలసవాదులు, ఆ రోజున్నటువంటి పాలక వ్యవస్థ ఈ ప్రాంతానికి దక్కాల్సినటువంటి నీళ్లను కొల్లగొట్టుకుపోయి ఏ రకంగా అన్ని రకాలుగా అభివృద్ధి చెంది మన మీద పెత్తనం చలాయించింలో ఆ వాస్తవాలన్నీ అర్థం చేసుకున్నటువంటి నాయకుడు కాబట్టే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యమం సాగుతున్నటువంటి క్రమంలోనే తెలంగాణ రాష్ట్రం సాధిస్తే మొట్టమొదటిగా నీళ్ల సమస్య పరిష్కారం చేయాలనేటువంటి సుదీర్ఘమైనటువంటి ఆలోచన చేసినటువంటి నాయకుడు మన నాయకుడైనటువంటి కేసీఆర్ అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. మనందరికీ తెలుసు, ప్రపంచ చరిత్రలో నీటిని ఒడిసిపట్టి ఆ రోజు ఆ దేశంలో ఉండేటువంటి ప్రజల అవసరాలకు పాటు రాబోయే తరాల అవసరాలను కూడా దృష్టిలో ఉంచుకొని పాలన చేసినటువంటి కాకతీయులు మీ అందరికీ తెలుసు, మనందరికీ కూడా తెలుసు. మనమందరం ఇప్పుడు ఈ భూపాలపల్లి జిల్లా వాస్తవ్యులం జిల్లా వాస్తవ్యులం ఇక్కడ చాలామందివి. భూపాలపల్లి నియోజకవర్గంలో, భూపాలపల్లి జిల్లాలో ఒక గణపురం ఉంది, ఒక లక్నవరం ఉంది, ఒక పాకాల, ఒక లక్నవరం, గణపురం, రామప్ప, తర్వాత బొగ్గులవాగు, మా దగ్గర భీమ్ గన్పూర్. ఇవన్నీ కూడా కాకతీయుల కాలం నాడు నిర్మించబడ్డటువంటి గొప్ప చెరువులు. మీకు తెలుసు, సోదరులు ప్రకాష్ గారికి ఐడియా ఉంది, మాల్తస్ అనేటువంటి జనాభా శాస్త్రవేత్త ఆ రోజున్నటువంటి ప్రపంచ జనాభాను గురించి చెప్పుతూ ప్రతి
ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రపంచ జనాభా పెరుగుతుంది అనేటువంటి సూత్రీకరణ చేస్తే, ఆ సూత్రీకరణ ప్రకారం చూస్తే హలో ఆ రోజున్నటువంటి ఈ ప్రాంత జనాభా అవసరాల కంటే వందల సంవత్సరాల తర్వాత పెరగబోయేటువంటి జనాభా అవసరాలను దృష్టిలో పెట్టుకొని నీరును ఒడిసిపట్టేటువంటి విధానాన్ని ఏ రకంగానైతే కాకతీయులు అమలు చేసిందో, ప్రపంచానికి దిక్సూచిగా ఏ రకంగా మారిందో, అపారమైనటువంటి జలరాశులున్నా తెలంగాణ నీటి కోసం పడుతున్నటువంటి గోస విషయంలో వారిని ఆదర్శంగా తీసుకున్నటువంటి మన నాయకుడు కేసీఆర్ ప్రపంచంలోనే ఒక అద్భుతమైనటువంటి ప్రాజెక్టు. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు అనంటే ఏ దేశంలో ఏ ప్రభుత్వం కూడా చేయనటువంటి, నిర్మించనటువంటి అపురూపమైనటువంటి ప్రాజెక్టును కట్టినటువంటి ఘనత, తెలంగాణను అన్ని రంగాల్లో అద్భుతమైనటువంటి అభివృద్ధిలో తీసుకుపోతున్నటువంటి విషయాన్ని అర్థం చేసుకుంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే తెలంగాణ పాలిట ద్రోహం, కాంగ్రెస్ పార్టీ అంటే
తెలంగాణ పాలిట మోసం, కాంగ్రెస్ పార్టీ అంటే తెలంగాణకు దాపురించినటువంటి శని. గతం పునరావృత పునరావృతమైతా ఉన్నది. పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ అనేక సమస్యల కాసారంగా తయారైంది. రెండు వేల పద్నాలుగులో తెలంగాణను సాధించిన తర్వాత మన నాయకుడైనటువంటి కేసీఆర్ తెలంగాణ సాధించబడే వరకు తెలంగాణ అంటే కరెంటు ఉండని తెలంగాణను చూసినాం, తెలంగాణ అంటే సాగునీరుండని తెలంగాణ చూసినాం, తెలంగాణ అంటే తాగునీరుండనటువంటి తెలంగాణను చూసినాం, తెలంగాణ అంటే రోడ్లుండనటువంటి తెలంగాణను చూసినాం, తెలంగాణ అంటే బడ్జెట్ కేటాయింపులు లేనటువంటి తెలంగాణను చూసినాం. కానీ తన పది సంవత్సరాల పాలనా కాలంలో యాభై అరవై సంవత్సరాలు శాశ్వతంగా ఏ సమస్యలైతే మనల్ని దినదినం దిగజార్చినాయో మన పరిస్థితిని, ఆ సమస్యలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా పరిష్కరించినటువంటి దార్శనికుడైనటువంటి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి. కాబట్టి ఇవాళ తెలంగాణ సాగు రంగంలో అపురూపమైనటువంటి అభివృద్ధి సాధించింది. కాబట్టి తెలంగాణతో పాటు యావత్ దేశం, యావత్ ప్రపంచం కేసీఆర్ గారు సృష్టించినటువంటి ఆ ముద్రలు ఎవరు కూడా చెడిపోయని విధంగా తయారైనాయి. కాబట్టి మూడు రకాలైనటువంటి కుట్రలు ఇవాళ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వాన మూడు కుట్రలు స్పష్టంగా కనబడతా ఉన్నాయి. ఒకటి, కేసీఆర్ గారిని ఈ కాళేశ్వరం విషయంలో అవినీతి జరిగింది అనేటువంటి ముద్ర వేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానితో పాటు ఇక్కడ తెలంగాణ కాళేశ్వరం కానీ ఇక్కడ సాగుతున్నటువంటి కార్యక్రమాలు ప్రజల దృష్టిలో ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాలుగా కొనసాగుతూ ఉంటే వాటిని వక్రీకరించి తెలంగాణ సమాజంలో బయట కొన్ని అపోహలు సృష్టించేటువంటి ప్రయత్నం సాగుతూ ఉంది. వారి అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి పాలన చేతగాక పదహారు పదిహేడు మాసాల కాలంలో మరి అభివృద్ధి బ్రహ్మాండంగా అనుభవించినటువంటి తెలంగాణను మళ్లీ ఆగం చేస్తున్నటువంటి వారి నిర్వాకం ప్రజాక్షేత్రంలో చర్చించబడుతుంది. కాబట్టి దాని నుండి ప్రజల దృష్టి మరల్చడానికి ఈ రకమైనటువంటి ప్రయత్నాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఎటువంటి ఏజెంటో మనకు తెలుసు కాబట్టి రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుల సమిష్టి ప్రయోజనం ఆంధ్ర ప్రాంత ప్రయోజనమే కాబట్టి ఆ ప్రాంత ప్రయోజనం కోసం మన ప్రాంత ప్రయోజనాలని తాకట్టు పెట్టి మన నాయకత్వాన్ని బదనాం చేయడం ద్వారా ప్రజల దృష్టి మరల్చాలనేటువంటి ప్రయత్నం సాగుతూ ఉంటే, మరి పది సంవత్సరాల కాలంలో తెలంగాణలో ఎక్కడ చూసినా యావత్ తెలంగాణే ఒక నదిలాగా, యావత్ తెలంగాణలో ప్రతి చెరువు జలకలతో కొనసాగినటువంటి పరిస్థితుల్ని మనం చూసినాం కాబట్టి తద్వారా భారతదేశానికే వ్యవసాయ రంగంలో దిగుబడులలో ఒక అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినటువంటి విషయం కూడా మనందరి దృష్టిలో ఉంది. కాబట్టి నేను నిన్నగాక మొన్న జరిగినటువంటి శాసన మండలి సమావేశాల సందర్భంగా ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడుతూ ఒక మంత్రి ప్రపంచంలోనే ఈ రాష్ట్రానికి గౌరవ ప్రతిష్టలు పెంచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని అంటే మీ ముఖ్యమంత్రి ఎటువంటి గౌరవ ప్రతిష్టలు తెస్తా ఉన్నారో మాకు కూడా తెలుసు. ప్రపంచంలోనే పేరెన్నిక కన్నా శీఘ్రగతిన ఒక ప్రాంత ప్రయోజనాలకు, ఒక ప్రాంత రైతాంగానికి సాగునీరిచ్చేటువంటి బ్రహ్మాండమైనటువంటి ప్రాజెక్టును కేసీఆర్ గారు నిర్మించగలిగితే మూడు పిల్లర్లు రిపేర్ చేయలేనటువంటి మీ ముఖ్యమంత్రి ప్రపంచ స్థాయిలో ఈ రాష్ట్ర పేరు నిలబెడతా ఉన్నాడు. ఇది చాలా మీ ఘనతకు నిదర్శనం అనేటువంటి విషయాన్ని వారి దృష్టికి తీసుకొస్తే సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి. అంటే ఇంతటి భారీ ప్రాజెక్టును మన నాయకుడు నిర్మిస్తే రెండు మూడు పిల్లర్లను కూడా రిపేర్ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఆ పిల్లర్ల గురించి మన వాళ్ళందరూ కూడా సోదాహరణగా వివరించడం జరిగింది. కాబట్టి తన అసమర్థ